హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Neelaveni handlooms Mangalagiri అండి. సో ఈ రోజు కలెక్షన్ చూస్తారు కదా, ఎంత బాగున్నాయి కలర్ఫుల్గా. సో చాలా మంది కూడా ప్లెయిన్ శారీస్ అయితే అడుగుతున్నారు. సో వాటికి మనము కలంకారీ బ్లౌజెస్ కూడా సెట్ చేసాము, చాలా బాగున్నాయి అనమాట. సో ఫుల్ స్టాక్ అయితే వచ్చేస్తున్నాయి, చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా pure handloom Mangalagiri handloom saris అనమాట. పవర్ లూమ్స్, నో పవర్ looms, అన్ని హ్యాండ్లూమ్ శారీసే. చాలా చాలా బాగున్నాయి. అండ్ కాటన్ బై ఎల్టీ పట్టు ఉంటుందండి, చాలా బాగుంది. అండ్ షైనింగ్ కూడా సూపర్గా ఉంటుంది. సో కలెక్షన్ అయితే చూసేద్దామండి. సో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి అందరూ కూడా నీలవేణి హ్యాండ్లూమ్స్ని. సో కలర్స్ అయితే చూసేద్దాము, ప్రతి కలర్ కూడా చాలా బాగుంది. సో ఫస్ట్ కలర్ వచ్చేసి సో ఫస్ట్ కలర్ అండి. ఫస్ట్ కలర్ వచ్చేసరికి మంచి వైలెట్ కలర్, చాలా బాగుంది కలర్ అయితే చూడండి ఎంత బాగుందో. సో కలర్ అనేది చాలా బాగుంది అండ్ షైనింగ్ కూడా చూడండి ఎంత బాగుందో. అండ్ దీనికి మనం మామూలుగా దీంట్లో బ్లౌజ్ అయితే ఉంటుంది. సో రన్నింగ్ బ్లౌజ్ పళ్ళు అయితే వస్తుంది అండ్ శారీలో బ్లౌజ్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చి మంచి రాణి పింక్ అండి, చాలా బాగుంది కలర్ అయితేను. అసలు ఎంత బాగుందో చూడండి, కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. రాణి పింక్ కాంబినేషన్, మీకు ఇది రెడ్ షేడ్లో కనిపిస్తుంది వీడియోలోకి, కానీ రాణి పింక్ అండి. సో దీనికి మనము మంచి లైట్ కలర్ పికాక్ పికాక్స్ ఉన్నాయి, మంచిగా ఇలా సెట్ చేస్తాం అనమాట. కలర్ అయితే చాలా బాగుందండి, సూపర్గా ఉంది, రియల్గా చాలా బాగుంది. సో ఎవరు మిస్ అవ్వద్దండి. కొంచెం రాణి పింక్ అనేది షేడ్ అయితే మారుతుంది వీడియోస్లో, నేను వీడియో వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి ఇట్లాగా. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దాం. సో నెక్స్ట్ అండి మంచి లైట్ కలర్ అనమాట, అంటే మెరూన్లో లైట్ కలరు, చాలా బాగుంది చూడండి. షైనింగ్ కూడా సూపర్గా ఉంది, అసలు ఎంత బాగుందో చూడండి. మంచి క్లాసీ లుక్ ఉంటుంది కట్టుకుంటే, చాలా బాగుంది కలర్ అనేది. సో దీనికి మనము ఈ బ్లౌజ్ అనేది సెట్ చేస్తామండి, చాలా బాగుంది చూడండి. బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఈ బ్లౌజ్ అనేది సెట్ చేసాము. అండ్ ఒకే కలర్లో టూ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇంకొకటి అయితే వేరే బ్లౌజ్ అనేది సెట్ చేసాం అనమాట. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి ఇట్లాగా, చాలా బాగుంది. సో రీజనబుల్ రేట్కి వచ్చేస్తుంది మీకు, ఫ్రీ షిప్పింగ్తో ఎక్కడికైనా కొరియర్ ఉంటుందండి. So all over India courier ఉంటుంది. చాలా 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 బాగున్నాయి. సో ఇదిగోండి కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. సో చివరి వరకు చూడండి వీడియోని స్కిప్ చేయకుండా, అప్పుడే నేను కలర్స్ ఏమేమి చూపించానో మీకు అర్థమవుతుంది అనమాట. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దామండి. సో నెక్స్ట్ కలర్ మంచి చిలకపచ్చ కాంబినేషన్ అండి, ఎంత బాగుందో కలరు చూడండి.
సో ఇది కాంబినేషన్ సూపర్గా ఉంది అసలు, చాలా చాలా బాగుంది. సో దీనికి బ్లౌజ్ ఇదిగోండి, డిజైన్స్ చాలా బాగున్నాయండి, కలంకారీ డిజైన్స్ సూపర్గా ఉన్నాయి. ఈ విధంగా మనం సెట్ చేస్తాము, చాలా చాలా బాగున్నాయి రియల్గా. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దాం. సో నెక్స్ట్ కలర్ అండి, ఇది కల్లేత్ అనమాట. అండ్ బిస్కెట్ కలర్లో వైలెట్ నేర్పించాము, చాలా బాగుంది. షైనింగ్ చూసారు కదా, డబుల్ షేడ్ అయితే కనిపిస్తుంది కదా. సో కల్నేత్ కాబట్టి ఆ విధంగా కనిపిస్తుంది. దీనికి బ్లౌజ్ ఇది సెట్ చేసాం అనమాట. డిజైన్ అనేది చాలా బాగుందండి, చాలా లైట్ డిజైన్ అయితే వచ్చింది, చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో. సో ఈ విధంగా సెట్ చేసాము, చాలా బాగున్నాయి చూడండి. సో కావాలి నెక్స్ట్ కలర్ కూడా చూద్దామండి. సో ఇది కొంచెం లైట్ ఆరెంజ్ అనమాట, చాలా బాగుంది. ఇందాక వచ్చేసరికి కొంచెం బిస్కెట్ షేడ్ సపోటా షేడ్లో ఉంది, ఇది ఆరెంజ్ అనమాట. అంటే లైట్ ఆరెంజ్, అంటే ఆరెంజ్ పడుగులో మనము క్రీమ్ కలర్ నేర్పించాము. షైనింగ్ మీకు కొంచెం ఇందాకటిది ఇప్పుడు ఒకే కలర్లో కనిపిస్తుంది కానీ కొంచెం షేడ్ అనేది మారింది. సో దీనికి ఇందాక బ్లౌజ్ ఇలా సెట్ చేసామన్నమాట, చాలా బాగుంది. అండ్ రియల్గా చాలా బాగుంది, సెట్ చేసాము, చాలా బాగుంది కలర్ అనేది. సో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి ఇట్లాగా. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దామండి. నెక్స్ట్ కలర్ అండి, ఇది వచ్చి నెమలకంఠం కలర్. ఇది కూడా కల్నేత అనమాట. లైట్ కలర్ లో కల్నేత నేర్పించాము, చాలా బాగుంది చూడండి షైనింగ్ అనేది. సో దీనికి మనం బ్లౌజ్ అనేది ఇది సెట్ చేస్తాం అనమాట. చాలా వరకు కూడా అన్ని కూడా బాగా సెట్ అయినాయండి బ్లౌజెస్ అనేది. ఇదిగోండి, సో రివర్స్ లో పెడతాను. సో ఇదిగోండి, చాలా బాగున్నాయి. ఇవి స్టిచ్చింగ్ అయిన తర్వాత లుక్ బాగుంటుంది బ్లౌజెస్ అనేది అయిన తర్వాత. యాక్చువల్గా నేను స్టిచ్చింగ్ చేసుకొని అండ్ చేయించుకున్న తర్వాత వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. సో ఇది సెట్ అనమాట. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దామండి. సో నెక్స్ట్ కలర్ ఆరెంజ్ అండి బాబు, ఎంత బాగుందో కలర్ అయితే. ఆరెంజ్ ఆరెంజ్ బాగా ట్రెండింగ్ అవుతుంది కదా శారీ అనేది. సో హ్యాండ్లూమ్లో ప్లెయిన్ శారీ, ఇది ఆరెంజ్ అనమాట. మీకు వీడియోలో వేరే షేడే కనిపించేస్తుంది, నేను ముందే చెప్తున్నాను. ఆరెంజ్ అనమాట, చాలా బాగుందండి కలర్ అయితే, సూపర్గా ఉంది. సో విడిగా పిక్స్ సెండ్ చేస్తానండి. సో నా వాట్సాప్ గ్రూప్లోకి వాట్సాప్లోకి వస్తే సెండ్ చేస్తాను. సో ఇది కాంబినేషన్ అనమాట. దీనికి ఇది సెట్ చేస్తాము, చాలా బాగా సెట్ అయిందండి. కలంకారీ బ్లౌజ్, ఇందులో ఆరెంజ్ ఉంటుంది. సో బాగా సెట్ అయింది అనమాట బ్లౌజ్ అనేది. సో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి ఇట్లాగా, చాలా బాగుంది. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దాం. కలర్ అండి, మంచి క్రీమ్ కలరు. సో దీని బ్లౌజ్ అయితే సూపర్గా ఉంది చూడండి ఎంత బాగుందో. ఇది శారీ అనమాట. దీనికి బ్లౌజ్ అనేది సో మంచి రన్నింగ్ కలంకారీ బ్లౌజ్ అనమాట. చాలా చాలా బాగుంది. సో ఇదిగోండి, ఇది సెట్ అనమాట. చాలా బాగున్నాయి. సో ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కానీ, అండ్ బాగా సెట్ అయింది ఈ బ్లౌజ్ అనేది. సో కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. దీంట్లో టూ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపించిన అన్నిట్లో కూడా టూ టూ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. అలాగే ఎవరికైనా సేల్స్ కావాలన్నా కూడా తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా. సో ఎందుకంటే మనమే మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి హోల్సేల్ ప్రైస్ కూడా ఇస్తాము, అంటే సేల్ చేసుకునే వాళ్ళకి కూడా ఇస్తామన్నమాట. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దామండి. మీకు వీడియోస్లోనే షైనింగ్ అనేది అర్థమైపోతుంది చూడండి ఎంత బాగుందో షైనింగ్ అనేది. ఇది కలర్ ఎంత బాగుందో చూడండి. సో దీనికి మనం ఈ బ్లౌజ్ అనేది సెట్ చేసాము. సో ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. ఇలా సెట్ చేసామన్నమాట, చాలా బాగుంది చూడండి. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దాం.